వృశ్చిక రాశి వారికి ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తితో మీకు కొంచెం జాగ్రత్త. మరి ఆ ఆర్ అనే అక్షరం వ్యక్తి మీ జీవితంలో ఏం చేయబోతున్నారు, మీకు రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి, అలాగే రేపటి రోజున ఆర్థికంగా, కుటుంబం కుటుంబంగా, ప్రేమ వ్యవహారాలు, అలాగే ఆరోగ్యపరంగా, విద్యార్థుల పరంగా, ఉద్యోగపరంగా, ప్రయాణాలు, ఆస్తి ఆస్తుల పరంగా ఎలాంటి పూజలు చేస్తే మీకు ఎలాంటి దాన ధర్మాలు చేస్తే అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితుల గురించి రేపటి రోజున గతంలో చేసిన అప్పులు తగ్గడం మొదలవుతుందండి. బకాయి డబ్బులు మీ వద్దకు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారులు కొత్త కాంట్రాక్టులు పొందుతారండి. డబ్బు వచ్చి నిలవడం కోసం తప్పకుండా శనివారం రోజు మీరు రావి చెట్టు కింద నూనె దీపం వెలిగించండి. తమలపాకులు అలాగే బెల్లం, నువ్వులు దానం చేస్తూ ఉండండి. మీకు కుటుంబం గురించి, ప్రేమ వ్యవహారాల గురించి రేపటి రోజున జరిగేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. దూరమైన బంధువులు తిరిగి కలుస్తారండి. జీవిత భాగస్వామితో చిన్నపాటి అపార్థాలు తొలగిపోతాయి. కొత్త వివాహ పరిచయాలు మొదలవుతాయండి. పితృదేవతల కృప కోసం గురువారం రోజు పసుపు వస్త్రం ధరించి గంగాజలం చల్లుతూ పూజ చేయండి. ఆరోగ్యం గురించి గత నెలల్లో ఎదురైన అలసట, ఒత్తిడి తగ్గుతుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రతిరోజు ఉదయం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని పదకొండు సార్లు జపించండి. గాలి, వాతం సమస్యలున్న వారికి శనివారం నువ్వుల నూనెతో పాదాలకు మర్దన చేయండి. విద్యార్థుల గురించి అలాగే ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే చదువులో దృష్టి పెరుగుతుందండి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇంటర్వ్యూ కాల్స్ అనేటివి వస్తాయి. గురువారం రోజు గోమయంతో దీపం వెలిగించి తులసి ఆకులు సమర్పించండి. ప్రయాణాలు మరియు ఆస్తి వివరాలకు వస్తే కనుక ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు, కానీ అవి లాభదాయకం. ఆస్తి కొనుగోలు, విక్రయాలకు మంచి సమయం అండి. ఇంటి గుమ్మం ముందు కలశంలో నీరు నింపి తులసి ఆకులు వేసి ఉంచడం శుభంగా ఉంటుంది. గురువారం రోజు పసుపు గంధంతో శ్రీ దత్తాత్రేయ స్వామి పూజ చేయండి. పసుపు, కుంకుమ, పసుపు పువ్వులు సమర్పించండి. శనివారం రోజు రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగించడం మీకు శుభప్రదంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా పక్షులకు ధాన్యం పెట్టండి. గేదెలకు ఆహారం పెట్టండి. వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు, కూరగాయలు దానం చేస్తే కుటుంబ సుఖశాంతి పెరుగుతుంది.
అలాగే రేపటి రోజున ఈ యొక్క ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో సంబంధాలు, సంభాషణలు, లావాదేవీలు చేసే విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఈరోజు ఆ వ్యక్తి మీపై తమ భావాలను పూర్తిగా స్పష్టంగా తెలియకపోవచ్చు, తెలియజేయకపోవచ్చు. కొంత తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు కూడా రావచ్చు. వ్యాపారం, డబ్బు లావాదేవీలు, ఆస్తి వివరాలు, ఆస్తి విషయాలు లేదా మాటల ద్వారా ఇచ్చే హామీలు ఏవైనా ఉంటే లిఖితపూర్వకంగా లేదా సాక్ష్యాలతోనూ చేసుకోవడం చాలా మంచిది. ప్రేమ, బంధుత్వ సంబంధాలలో కూడా ఆరు అక్షరం ఉన్న వారితో చిన్న అపార్థాలు, భావోద్వేగ దెబ్బలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా సహనంతో వ్యవహరించండి. వీరి వల్ల వచ్చే ఒత్తిడిని మీ మనసులో ఎక్కువసేపు పెట్టుకోకండి. ఈ ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే పేరున్న వ్యక్తితో మీ సంబంధాలు, సంభాషణలు, లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం అని చెప్పుకున్నాం కదా. వీరు మీ స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు, వ్యాపార భాగస్వాములు ఎవరైనా కావచ్చండి. చిన్నపాటి అపార్థాలు, మాట తేడాలు లేదా డబ్బు సంబంధిత విభేదాలు రావచ్చు. వీరిచ్చే ఈ హామీలు లేదా మాటలు వెంటనే నమ్మకుండా నిజ నిజాలు ధృవీకరించుకోండి. వ్యాపారము లేదా పెట్టుబడి విషయంలో ఈ వ్యక్తుల సూచనలు వెంటనే అమలు చేసుకోండి. అలాగే ఆర్ అనే అక్షరంతో ఉన్న బంధువులతో అనవసరమైనటువంటి వాదనలు జరగకుండా చూసుకోండి. ప్రేమ సంబంధాల్లో పాత సమస్యలు మళ్ళీ గుర్తు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. భాగస్వామితో అనుమానం లేదా అసహనం పెంచేలా ఆర్ అక్షరం ఉన్న వ్యక్తి మాటలు ప్రభావం చూపవచ్చు. కాబట్టి సమతుల్యతగా ఉండండి. అలాగే ఉద్యోగం మరియు ఆర్థిక విషయానికి వస్తే ఆఫీస్లో ఆర్ అనే అక్షరం ఉన్న సహోద్యోగి వల్ల పనిలో ఒత్తిడి పెరగవచ్చు. లావాదేవీలు, చెల్లింపుల విషయంలో ఈరోజు జాగ్రత్త అనేది అవసరం. అనుకోకుండా డబ్బు ఆగిపోవడం లేదా ఆలస్యం కావడం తప్పకుండా జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ముఖ్యమైనటువంటి హెచ్చరిక కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీ పరిచయాల్లో ఆరు అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ఉంటే వారి మాటలు, సూచనలు, సంబంధాల విషయంలో జాగ్రత్త వహించండి. డబ్బు, వ్యాపారం, నిర్ణయాలు ఆ వ్యక్తితో సంబంధించి ఏదైనా వ్యవహారంలో ఉంటే అధిక స్పష్టతతో రాసిన సూచనలు అంటే వ్యూహవంతంగా అమలు చేయండి. అపార్థాలు లేదా గందరగోళం కూడా ఉండేందుకు వారి మాటలను విన్నప్పుడల్లా రెండుసార్లు ఆలోచించండి. అవసరమైతేనే ఎలా చెప్పారు అంటూ మీరు తప్పకుండా వారిని కోరండి. అలాగే రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీకు రేపటి రోజున అంటే ఆగస్టు పద్నాలుగవ తేదీ పాటించాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు తెలుసుకుందాం. శుభ సూచన: ఆగస్టు పదహైదులో రాజయోగం కారణంగా వ్యక్తిగత, వృత్తి, సౌఖ్య రంగాల్లో లాభాలుంటాయి. యోగా ఉపయోగం మీకు తప్పకుండా శక్తివంతంగా ఉండే సూచనగా ఉంటుంది. యోగా చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రాణాయామం, యోగా చేసుకోవడం వలన మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. విభిన్న రాశులకు ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇది భావోద్యవంతంగా వ్యక్తిత్వాన్ని మరియు ప్రకాశించుకునే సమయం. ప్రేమ జీవితం, ప్రయాణాలు, భవిష్యత్ అవకాశాలు వంటి రంగాల్లో ప్రగతి కనిపించే సూచన అయితే ఉంటుందండి. వృశ్చిక రాశి వారి శక్తులే కాకుండా ప్రగతికి అవకాశాలు తెస్తున్నటువంటి ముఖ్యమైన సమయంలో ఉంటాయన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా వారిని వారు నమ్ముకున్నంతగా ఇతరులను అసలు నమ్మరనమాట. అంటే ఇతరులను నమ్మాలంటేనే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అది వారిలో ఉండే ప్లస్ అని కూడా చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో కొంచెం చిన్నపాటి అపార్థాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. అలాగే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించండి. అప్పులు తీసుకోవడం లేదా ఇవ్వడం రేపు కొంచెం ఆలస్యం చేయడం మంచిది. అనుకోని ఖర్చులు రావచ్చండి. ముఖ్యంగా మీకు రేపటి రోజున అంటే స్నేహితులతో రేపు దూరం పెట్టడం మంచిది, బంధువులు లేదా స్నేహితులతో. కానీ అది పెద్ద విభేదం కాదు, శాంతంగా ఉంటే పరిష్కారం దొరుకుతుంది. ఆఫీసులో మీరు చేసిన పనికి గుర్తింపు వస్తుంది. కానీ కొందరు మీ పనికి క్రెడిట్ తీసుకొని తీసుకోవాలని అనుకోవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు రేపు కొంచెం వాయిదా వేసుకోండి. రేపు మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం ముఖ్యం. ఎక్కువగా ఆలోచించకుండా శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. రేపు ఉదయం సూర్యోదయానికి ముందే శివాలయానికి వెళ్ళి బెల్లం మరియు పాలు సమర్పించండి. పక్షులకు తినే ధాన్యం తప్పకుండా వేయండి. మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు రంగు దీపం వెలిగించండి. గురువారం కాబట్టి ఒక పేదవారికి లేదా వృద్ధుడికి బియ్యం మరియు పసుపును దానం చేయండి. వేప చెట్టు వద్ద రెండు నువ్వుల నూనె దీపాలు వెలిగించడం వృశ్చిక రాశి వారికి రేపు మంచి ఫలితాలనైతే ఇస్తాయన్నమాట. రేపటి రోజున కొన్ని పూజలను చేయడం వల్ల కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. శివార్చన. శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించండి. కుమారస్వామి పూజ. వృశ్చిక రాశి వారికి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం చాలా శుభప్రదం. శనివారం లేదా మంగళవారం ఆయన ఆలయంలో పూజ చేయండి. దుర్గాదేవి పూజ చేసుకోవడం చాలా మంచిది. శత్రు నివారణ, కుటుంబ సౌభాగ్యం కోసం నిమ్మకాయ దీపం వెలిగించి దుర్గాదేవిని పూజించండి. పరిహారాలు వచ్చేసి గుడి బయట లేదా పక్కన కూర్చొని భక్తులకు నీళ్లు లేదా పాలు పంచండి. శనివారాలు పేదవారికి నల్లబట్టలు, నువ్వులు, నువ్వుల నూనె దానం చేయండి. రాత్రి పడుకునే ముందు మూడుసార్లు ఓం నమః శివాయ అని జపం చేయండి. ఇంట్లో గంగా జలాన్ని కొంచెం చల్లి శుభ వాతావరణం కలిగించండి. మంత్రాలు వచ్చేసి అంటే కొన్ని మంత్రాలను మీరు జపించుకుంటూ ఉండడం వల్ల మీకు ఆ రోజంతా ధైర్యంగా ఉంటుంది. ఓం నమః శివాయ అని రోజుకు కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ఓం సరం సుఖం తరం సుబ్రహ్మణ్యాయ నమః. శత్రువుల భయం తొలగించడానికి ఈ మంత్రం పనికొస్తుంది. అలాగే దుర్గాదేవి మంత్రం మీకు ధైర్యాన్ని, శక్తి కోసం అన్నమాట. ఓం దుమ్ దుర్గాయై నమః.
ఈ మంత్రాన్ని మీరు శక్తి కోసం, ధైర్యం కోసం పఠిస్తూ ఉండండి. దీపం వెలిగించడానికి శుభమైన చెట్లు రావి చెట్టు మరియు వేప చెట్టు మీకు తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తాయి. రావి చెట్టు దగ్గర మీరు దీపాన్ని వెలిగిస్తే కర్మఫలాన్ని తొలగించి శుభాన్ని ఇస్తుంది. వేప చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించినట్లయితే ఆరోగ్యము, రోగ నివారణకు ఉపయోగపడుతుంది. శివారాధనలో తప్పనిసరిగా మీరు అంటే శివుడి గుడికి వెళ్ళినప్పుడు రావి చెట్టు ఉంటే కనుక దీపాన్ని వెలిగించడం చాలా శుభప్రదం. ఇలాంటి పూజలను, పరిహారాలను, ఇలాంటి మంత్రాలను ఇలా మీరు అనుకుంటూ రోజు ప్రతినిత్యం కూడా చిన్న చిన్న పరిహారాలను చేస్తూ ఉండడం వల్ల మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుందండి. ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరికొంతమందికి వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.